స్టాండ్ తీసుకుంటున్నాయి. ఇప్పుడు వివిధ పార్టీలు, ఒక పార్టీ ఏం చేస్తుంది, మీరు అందులో ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్లో ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి అది ఆ వద్దు, అది తీసేసిన తర్వాత మేము సవరణ. మన సైడ్ నుంచి తెలంగాణలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అలాగే ఇంకా ఉన్నటువంటి చట్టసభలో ఉన్నటువంటి ఎంపీలు ఎంతమంది, మొన్న వర్షాకాలం సమావేశాల్లో ముప్పై తొమ్మిది రోజులు వర్షాకాల సమావేశాలు జరిగితే రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి గవర్నర్ ద్వారా పంపించినటువంటి ఆర్డినెన్స్ ఏదైతే బిల్లు ఉందో అది రాష్ట్రపతి గారి ఆఫీస్లో ఉంది. అక్కడ ఉన్నప్పుడు మరి కేంద్ర ప్రభుత్వాన్ని మా యొక్క బిల్లు పెండింగ్ ఉంది ఇక్కడ, మరి మీరు ఏ రకంగా మీరు తొందరగా దాన్ని క్లియర్ చేసి ఇవ్వాలా, దానికి తమిళనాడుకు సంబంధించినటువంటి అంశం ఉదాహరణగా తీసుకొని టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూసికి సంబంధించినటువంటి ఆ రెఫరెన్సెస్ బేస్ చేసుకుని మాకు కూడా మా రాజ్యాంగంలో ఉన్నటువంటి సామాజికంగా వెనుకబడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నదో రాష్ట్రాలకు ఇచ్చే అధికారం, రాష్ట్రాలకు ఏదైతే అధికారం ఇచ్చినామో ఆ అధికారం ప్రకారం వాళ్ళు కులగణన కానీ లేదంటే ఇంకా ఒక డేటా తీసుకుని ఆ డేటా ప్రకారం మాకు విద్య, ఉద్యోగ, సామాజికంగా అలాగే ఇంకా మిగతా దాంట్లో కూడా మాకు అన్నిట్లో రాజకీయ దాంట్లో కూడా లబ్ధి పొందే విధంగా మేము మేమందరం కూడా ముందుకు పోయే స్థితిలో అంటే ప్రోగ్రెసివ్ డెవలప్మెంట్ కొరకు చేయలేకపోయినటువంటి ఎంపీలు చాలా మంది ఉన్నారు. మరి ఎందుకు మాట్లాడతలేరు? అందులో అన్ని పార్టీలకు సంబంధించినట్టున్నారు. ఇంత ప్రేమ కలిగినటువంటి బీసీల మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. కానీ అక్కడ చట్టసభల్లో అసలు విషయంకి వచ్చేసరికి అక్కడ పెండింగ్ ఉన్న విషయాన్ని ఒక ఐదు నిమిషాలు కూడా చట్టసభల్లో మాట్లాడలేని పరిస్థితి మనకు ఉంది. సో ఎందుకు జరుగుతుంది ఇట్లా? మనం ఎంతో ఎన్నుకున్నటువంటి, మన మీద నమ్మకంతో మనం ఎన్నుకున్నటువంటి వ్యక్తులు చట్టసభల్లో పోయడం అనేది ఒక రికార్డ్. అక్కడ రికార్డ్ అనేది అఫీషియల్ గా రికార్డ్ అయ్యి ఆటోమేటిక్ గా దానిపైనటువంటి తదుపరి ప్రతిస్పందన ఆటోమేటిక్ గా ఒకసారి ప్రెషర్ జరిగితే ఆటోమేటిక్ గా వచ్చే పరిస్థితిని కూడా మనం నీరు గార్చుకుంటున్నాం. దాంట్లో అందరు ఎంపీలు ఉన్నారు. కాబట్టి దయచేసి నేను మన వాళ్ళందరికీ కోరుతున్నాను, ఎన్నికల సమయంలో మనకిచ్చిన వాగ్దానాలతో పాటు మంచి చరిత్ర కలిగి, మంచి మేధస్సు కలిగి, రాజ్యాంగం పట్ల, ప్రజాస్వామ్యం పట్ల అవగాహన కలిగినటువంటి వ్యక్తులను మనం ఎన్నుకొని చట్టసభలకు పంపించి మన బాధలు, కష్టాలకు సంబంధించినటువంటి అంశాన్ని తెలుసుకుని ప్రతి ఒక్కరి పైన ఒక మానవత్వ దృక్పథం ఉన్నటువంటి వ్యక్తులను మనం పంపించగలిగితే ఫ్యూచర్లో, అలాగే ఇప్పుడున్న వ్యక్తులందరినీ కూడా మనం ప్రార్థించి అర్థించి ఏ రకంగా అయినా సరే ఈ బీసీ బిల్లులు అనే దానికి సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కానీ రాజ్యాంగంలో ఉన్నటువంటి అధికరణాలు కానీ ఏవి కూడా మనకు సానుకూలంగానే ఉన్నాయి. కాబట్టి గట్టిగా మనం కొట్లాడి చిత్తశుద్ధితో ఉన్నటువంటి నాయకత్వాన్ని మనము ప్రజల ముందు పంపించి మన రాజ్యాధికారం, విద్య, ఉద్యోగాలు, సామాజికంగా వెనుకబడితనం, జనరల్ ఎకనామిక్ వీకర్ సెక్షన్స్ సంబంధించిన టెన్ పర్సెంట్ అది ఏదైతే ఉందో దానికి సెపరేట్ స్కీమ్ పెట్టచ్చు. స్కీమ్స్ పెట్టి వాళ్ళని ఎంపవర్మెంట్ చేయొచ్చు. అది ఏ కులమైనా సరే, ఉన్నత వర్గాల్లో కూడా పాపం వాళ్ళు కూడా చాలా మంది ఆర్థిక పరంగా వీక్ ఉన్న వ్యక్తులు ఉన్నారు. వాళ్ళకు ఒక స్కీమ్ పెట్టి వీళ్ళకి ఈ రకంగా ఉంటే వీళ్ళకు ఎంపవర్మెంట్ చేయొచ్చు అన్నది. కానీ రిజర్వేషన్లు వాళ్ళకు ఇవ్వాల్సిన అవసరం లేదని నా యొక్క అభిప్రాయం. కాబట్టి న్యాయపరంగా, సిద్ధాంతపరంగా, రాజ్యాంగ పరంగా, రాజకీయ పరంగా, భౌగోళిక పరంగా, వృత్తిపరంగా ఎంతో అవసరం ఉన్నటువంటి ఈ యొక్క బీసీ రిజర్వేషన్స్ అనేటి రాబోయే మా తరాలందరికీ కూడా ఖచ్చితంగా మన పిల్లలకు కానీ వాటి యొక్క ఫలాలు ఇప్పుడు సిద్ధించకపోతే, ఇప్పుడు ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ టెక్నాలజీ రూపంలో పిల్లలందరూ కూడా ఎక్కడెక్కడో చదువుకుంటూ రాజ్యాంగం పైన కానీ రాజకీయం పైన కానీ వారికి మినిమం ఒక నాలెడ్జ్ లేకుండా పాపం వాళ్ళ వాళ్ళ పనిలో ఉంటే రేపు ఏదో ఒక రోజు పెద్ద ఉపద్రవం వచ్చినప్పుడు అందరు కూడా అణచివేత గురవుతారు. కాబట్టి నేను యువతకు కానీ, చదువుకున్న ప్రతి వ్యక్తులకు కానీ, విజ్ఞానం ఉన్న పర్సన్స్కి కానీ, అలాగే దృక్పథం ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడికి, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా కోరుతున్నాను, మాకు రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి ఏవైతే రిజర్వేషన్స్ ఉన్నాయో తప్పకుండా మనం సాధించుకోవాలి. అది కూడా నీతిగా, సిద్ధాంతపరంగా, రాజ్యాంగబద్ధంగానే, అలాగే శాంతియుతంగా మన యొక్క నిరసన తెలుపుతూ మేమందరం కూడా విద్య అండ్ విజ్ఞానానికి సంబంధించినటువంటి కొన్ని యాక్టివిటీస్ చేస్తున్నాం. కాబట్టి మాకు కూడా బాధ అనిపించింది, అయ్యో నా బీసీ బిడ్డలందరూ కూడా వివక్షకు గురవుతున్నారు, వారికి అవకాశాలు తగ్గిపోతున్నాయి, విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, రాజకీయ అవకాశాలు, ప్రతి దాంట్లో కూడా మాకేమీ ఇది లేకపోతుంది. అలాగే ఒక చిన్న విషయం నేను అనుకుంటున్నాను, నా పర్సనల్ ఒపీనియన్లో అందరు.